ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. నిన్నటి పురాణంలో పుష్కరుడు అనే బ్రాహ్మణుడు యమలోకానికి వెళ్ళి ప్రాణాలతో తిరిగి వచ్చి అక్కడ ఎన్నో నరకబాధలు పడటం చూసి అక్కడ వారికి కూడా విముక్తి కలిగించి తిరిగి భూలోకంలో అత్యంత భక్తి శ్రద్ధలతో బ్రతుకుతూ ఉన్నాడు. ఈరోజు మాఘమాసంలోని 10వ రోజు. ఈరోజు పురాణంలో మృగశృంగుని యొక్క వివాహం గురించి విందాం. వశిష్ఠుల వారు దిలీప మహారాజుడికి ఇలా చెప్పనారంభించారు. పువ్వు వికసించగానే వాసన వస్తుంది. అది ఎవరూ నేర్పించాల్సిన విషయం కాదు. అది ప్రకృతి సహజం, అది దాని నైజం. ఆ విధంగానే మృగశృంగుడు బాల్యదశ నుండియే హరినామస్మరణయందు ఆసక్తి గలవాడయ్యాడు. అతనికి 5 సంవత్సరాలు నిండిన తరువాత గురుకులంలో వేశారు. అచట సకల శాస్త్రములు అతి శ్రద్ధగా నేర్చుకున్నాడు. అధ్యాపకుల మన్ననలు పొందుతూ పాండిత్యం సంపాదించాడు. విద్యలు పూర్తయిన తరువాత తల్లిదండ్రుల అనుమతితో దేశాటనం చేసి అనేక పుణ్యనదులలో స్నానమాచరించి మాఘమాస ఫలాన్ని సంపాదించాడు. కుమారుడు దేశాటన పూర్తి చేసి వచ్చిన తరువాత అతని తల్లిదండ్రులు కన్యను చూసి వివాహం చేయటానికి నిశ్చయించారు. మృగశృంగుడు తాను వరించిన సుశీలను మాత్రమే వివాహం చేసుకుంటానని తన మనోనిశ్చయాన్ని తల్లిదండ్రులకు చెప్పాడు. తల్లిదండ్రులు కూడా కుమారుని ఇష్ట ప్రకారంగా ఒక మంచి ముహూర్తానికి మృగశృంగునికి సుశీలకి అతి వైభవంగా పెళ్లి చేశారు. సుశీల స్నేహితురాలైన మిగతా ఇద్దరు కూడా మృగశృంగుని చూసి, ఆర్య, మా స్నేహితురాలకు సుశీలను పెళ్లి చేసుకున్నట్లే మా ఇద్దరినీ కూడా ఈ శుభలగ్నంలో పెళ్లి చేసుకోవాల్సింది అని కోరారు. మృగశృంగుడు ఆశ్చర్యపడి, అసంభవం, అదెలా జరుగుతుంది అని ప్రశ్నించగా, మా సుశీలను పెండ్లాడినట్లే మమ్మల్ని కూడా పెండ్లాడమని ఆడపడుచులు పట్టుపట్టారు. మరి పురుషునకు ఒక్క భార్యయే కదా, ఇద్దరు భార్యలా అని మృగశృంగుడు ప్రశ్నించగా, ఇద్దరు ముగ్గురు యువతులను పురుషుడు వివాహం చేసుకున్నటకు శాస్త్రాలు అంగీకరించుచున్నాయి కదా. దశరథునకు ముగ్గురు భార్యలు, శ్రీకృష్ణునికి ఎనమండుగురు భార్యలు, పరమేశ్వరునకు గంగా గౌరి ఇద్దరు కదా. వారికి లేని అభ్యంతరం నీకు కలవా అని ఆ కన్యలు ప్రశ్నించి చుట్టుముట్టారు. మృగశృంగుడు ఏమీ జవాబు చెప్పలేకపోయాడు. వివాహపు వేడుకలను చూడవచ్చిన అనేక మంది మునీశ్వరులు కూడా, మృగశృంగ, అభ్యంతరం తెలపవలదు, ఆ ఇరువురి కన్యల అభీష్టము నెరవేర్చుము, వారు దుఃఖించినా నీకు జయము కలగదు, అయినను ఇటువంటి ఘటనలు మున్ను అనేకము జరిగి ఉన్నవి అని పలికారు. పెద్దలందరి అభిమతం ప్రకారం మృగశృంగుడు ఆ ఇరువురు కన్యలను కూడా వివాహం చేసుకున్నాడు. ఈ విధంగా మృగశృంగుని వృత్తాంతం దిలీపునకు వివరింపగా, మహర్షి, వివాహములు ఎన్ని విధములు, వాటి వివరములు తెలియజేసి నన్ను సంతృప్తిని చేయుడు అని ప్రార్థించగా వశిష్ఠుల వారు మరలా ఇట్లు చెప్పసాగారు. రాజా, వివాహములు ఎన్ని విధములో చెప్పెదను, సావధానుడమై వినుము. మొదటగా బ్రాహ్మణి కన్యను బాగుగా శృంగారించి వరుని పిలిపించి చేయు వివాహమునకు బ్రాహ్మము అని పేరు. రెండవది దైవము.
యజ్ఞము చేయువానికి యజ్ఞము చేయుటకు వధువుని ఇచ్చి చేయు పెండ్లిని దైవము అని అంటారు. మూడవది ఆర్షము. పెండ్లి కుమారుని 2 గోవులను పుచ్చుకొని అతనికి పెండ్లి కూతురునిచ్చి పెండ్లి చేయుదానిని ఆర్షము అని అందరు. ప్రాజాపత్యము అనగా ధర్మం కోసం దంపతులు కట్టుబడి ఉండినను దీవించి చేయు వివాహమునకు ప్రాజాపత్యము అని పేరు. ఐదవది అసురము. డబ్బు పుచ్చుకొని కన్యను ఇచ్చి వివాహం చేయడాన్ని అసురము అంటారు. గాంధర్వము. ఒకరినొకరు ప్రేమించుకుని వారంతట వారు చేసుకుని వివాహమును గాంధర్వ వివాహము అని అంటారు. ఇక ఏడవది రాక్షసము. వరుడు కన్యను బలాత్కారం చేసి వివాహమాడు దానిని రాక్షస వివాహము అంటారు. చివరిగా పైశాచికము. మోసగించి అనగా మాయమాటలచే నమ్మించి పెండ్లి చేసుకుని దానిని పైశాచకము అని అంటారు. ఈ 8 రకములు వివాహ సంబంధమైన పేర్లు. కాన వాటిని ధర్మములు తెలియపరచెదను, ఆలకింపుము. గృహస్థాశ్రమ లక్షణములు మంచి నడవడికతో ఇహము పరము సాధించవలయునన్న ఈ గృహస్థాశ్రమం ఒక్కటియే సరి అయిన మార్గము. భార్యయు భర్తయు అనుకూలంగా నడుచుకొనుట, ఉన్నంతలో తృప్తి చెందుట, దైవభక్తితో నడుచుకొనుట, అతిథి సత్కారములు చేయుట మొదలగు సద్గుణములతో నడుచుకునేవాడే సరియైన గృహస్థుడనబడును. నోములు నోచుట, వ్రతములు చేయుట, పర్వదినములలో ఉపవాసములుండి కార్తీక మాసమందున మాఘమాసమందున నదీ స్నానం చేసి కడు నిష్ఠతో శివకేశవులను స్మరించుట మొదలగు కార్యములు ఆచరించుట వారికి తేజస్సు కలుగును. ప్రాతకాలమున నిద్ర నుంచి లేచినప్పుడు భగవంతుని స్మరించుకొని లేచి కాలకృత్యములను తీర్చుకొని స్నానం చేసి నిష్ఠతో భగవంతుని పూజింపవలెను. కార్తీక మాసమందు, మాఘమాసమందు, వైశాఖ మాసమందు తన శక్తి కొలది దాన ధర్మములు చేసినచో గొప్ప ఫలం కలుగును. గాన ప్రతి మనుజుడు ఇహపర సుఖములకే కాక పరలోకముని గురించి కూడా ఆలోచించవలెను. పతివ్రత లక్షణములు పురుషుడు తనకు సద్గతి కలిగే నిమిత్తమనేక ఘనకార్యములు చేసిన కాని మంచి ఫలము పొందలేకపోవచ్చున్నాడు. అటులనే ప్రతి స్త్రీ తన భర్తను దైవంగా భావించి మనసారా ఆరాధించవలెను. తన భర్త యొక్క మంచి గుణములనే స్వీకరించవలెను గాని అందాన్ని ఆకారాన్ని చూసి మోసపోకూడదు. అటులనే పురుషులను స్త్రీ యొక్క అందముని చూడక శీలము గుణములను లెక్కించి ప్రేమతో ఆదరించవలెను. ఆ విధంగా స్త్రీ పురుషులిద్దరూ అన్యోన్య రాగముతో కాపురము చేసిన ఎడల ఆ సంసారం ఎంతో బాగుంటుంది. ఉత్తమ స్త్రీ తన భర్తను ఏ విధంగా ప్రేమతో సేవించునో ఆ విధంగానే అత్తమామల సేవ, అతిథి సేవల యందు కూడా తగు భక్తి శ్రద్ధలతో చేసిన ఎడల అట్టి స్త్రీకి సద్గతి కలుగును. భార్య తన భర్త ఆలోచన యందు మంత్రి వలె సలహాలివ్వవలెను, పనిపాటల యందు సేవకురాలి వలె నడుచుకోవలెను.
భోజనం వడ్డించినప్పుడు తల్లి తన కుమారునకు ఎంత ఆప్యాయంగా భోజనం పెట్టునో ఆ విధంగా భర్తకు భోజనం వడ్డించవలెను. శయనమందిరమున వేశ్య వలె భర్తకు ఆనందం కలుగుజేయవలెను. రూపంలో లక్ష్మిని బోలి ఉండవలెను. ఓర్పు వహించుటలో భూదేవిని బోలి ఉండవలెను. ఈ విధంగా ఏ స్త్రీ నడుచుకొనునో ఆమెయే ఉత్తమ స్త్రీ అనబడును. స్త్రీ బహిష్టు అయిన 4 దినములు ఏ పని చేయరాదు. అతిగా మాట్లాడకూడదు. ఎవరినీ ముట్టుకొనరాదు. ఆ 4 రోజులు విశ్రాంతి తీసుకోవలెను. నాలుగవ రోజున సూర్యోదయం కాకుండా తలంటి నీళ్లు పోసుకుని శుభ్రమైన బట్టలు ధరించి భర్త పాదములకు నమస్కరించి సూర్యభగవానునకు నమస్కరించి తర్వాత తమ ఇష్టదేవతలను పూజించవలెను. ఎటువంటి సమయమునందైనను భర్త భుజించకుండా తాను భుజించకూడదు. ఇటువంటి లక్షణములు కలిగి ఉన్న ఆ ముగ్గురు కన్యలను మృగశృంగుడు పెండాడి ఆనందంతో కాలం గడుపుచుండెను. గృహస్థాశ్రమమును ఆదరించుచుండెను. మృకండుడిని జననము. ఉత్తమ లక్షణములు గల స్త్రీలను పెండ్లాడాను కదా అని మృగశృంగుడు చాలా ఆనందపడ్డాడు. ఆ ముగ్గురు పడతలతోనూ సంసారము చేయుచుండెను. అటుల కొంతకాలం జరిగింది. సుశీల ఎను భార్య గర్భం ధరించి ఒక శుభలగ్నమున కుమారుని కన్నాది. తను కన్న తన కుమారుడు అన్ని విద్యలందు గొప్ప ప్రవీణుడు కావాలనని ఆశ కలవాడై జాతకర్మలు చూపించి కుమారునికి మృకండు అని నామకరణం చేశారు. మృకండు దినదిన ప్రవర్ధమానుడై తల్లిదండ్రుల ఎడ, బంధుజనుల ఎడ, పెద్దల ఎడ భయభక్తులు కలిగి పెరుగుచుండెను. 5 ఏళ్లు నిండాయి. మృగశృంగుడు మృకండునకు ఉపనయనం చేసి విద్యను అభ్యసించుటకై గురుకులానికి పంపించాడు. గురుకులంలో గురువు చెప్పిన సకల శాస్త్రములు నేర్చుకొనుచు సకల లక్షణయుతుడై గురువు యొక్క మన్ననలను పొందుచు యుక్త వయసు వచ్చే వరకు చదివి సకల శాస్త్రములు యందు ప్రావీణ్యతను సంపాదించాడు. మృకండు విద్యను పూర్తి చేసుకుని తల్లిదండ్రుల కడకు వచ్చాడు. మరికొంతకాలమునకు మరుద్వతి అను కన్యతో వివాహం చేశారు. ఆనాటి నుండి మృకండు గృహస్థాశ్రమును స్వీకరించాడు. మృగశృంగుని మిగిలిన ఇద్దరు భార్యలకు కూడా పుత్రులు జన్మించినందున వారికి కూడా అన్ని విద్యలు నేర్పించారు. పిల్లలు పెద్దవారైన తరువాత వివాహములు చేశారు. తన కుటుంబం అంతయును మాఘమాసంలో స్నానములు, జపములు, దానధర్మములు మరింత నిష్టముతో జరపవలసిందిగా ప్రోత్సహించేవాడు. తామర్జించుకున్న మాఘమాస ఫలప్రభావంచే సంసారమునందు ఏ ఇబ్బంది లేకుండా ఉండుటేగాక మృగశృంగునకు మనుమలు కూడా కలిగినందున మరింత ఆనందించి తన వంశవృక్షం శాఖోపశాఖలగుచున్నదని సంతోషించుచు తనకింక ఏ ఆశలు లేనందున భగవత్ సాన్నిధ్యానికి పోవాలనని సంకల్పించి తపస్సు చేసుకునటానికి అడవికి వెళ్ళి తన తపోబలముతో శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకుని నారాయణుకి కృపకు పాత్రుడై వైకుంఠమునకేగెను. విన్నావు కదా భూపాల, మృగశృంగుడు తాను చేసుకున్న మాఘమాస ఫలము వలన తనకు పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుటయేగాక బొందితో శ్రీమన్నారాయణి వెంట వైకుంఠానికి వెళ్ళాడు. ఇక అతని జ్యేష్ఠ కుమారుడైన మృకండుని యొక్క వృత్తాంతమును చెప్పెదను, ఆలకింపుము. మృగశృంగుడు అడవికి వెళ్ళిపోయిన నాటి నుండి జ్యేష్ఠపుత్రుడగు మృకండుడే సంసార భారమంతయు మోసి గృహమునందు ఏ అశాంతియు లేకుండా చూచుచుండెను. ఆయనకొక విచారం పీడించుచుండెను. అదెట్టిదనగా తాను వివాహమాడి చాలా కాలం గడిచినను సంతానం కలుగలేదు. అందుచేత అతడు లోలోన కుమిలిపోవుచుండెను. అతడు ఒకనాడు ఈ విధముగా తలపోసెను. కాశీ మహాపుణ్యక్షేత్రము, సాంబశివునకు ప్రత్యక్ష నిలయము. అటువంటి వారణాసిని చూసినంత మాత్రాన సకల పాపములు హరించుటయేగాక మనస్సునందు కోరికలు నెరవేరును. అనేక మంది కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకుని వారి అభీష్టములను పొందగలిగిరి. కావున నేను కూడా నా కుటుంబ సమేతముగా వెళ్ళెదను అని మనస్సును నిశ్చయించుకుని ప్రయాణ సన్నద్ధుడై బయలుదేరెను. మార్గమధ్యమున అనేక క్రూరమృగముల బారి నుండి, క్రిమికీటాల ప్రమాదము నుండి అతి కష్టము మీద తప్పించుకుని కుటుంబ సహితంగా కాశీక్షేత్రం వెళ్ళాడు. కాశీ పట్టణమును ఆనుకొని పవిత్ర గంగానది తన విశాల బాహువులను చాచి ప్రశాంతంగా ప్రవహించుచున్నది. మృకండు పరివార సమేతంగా ప్రసిద్ధి చెందిన మణికర్ణికా ఘట్టమున కాలకృత్యాది స్నాన విధులను నెరవేర్చుకుని విశ్వనాథుని మందిరానికి బయలుదేరి వెళ్ళాడు. ఆలయంలోకి రాగానే మృకండునకు ఎక్కడిలేని ఆనందం కలిగింది. తన జన్మ తరించెనని తాను కైలాసమందున్నట్లు తలంచి విశ్వేశ్వరుని భక్తి శ్రద్ధలతో ప్రార్థించాడు. ఈ విధంగా కుటుంబ సమేతంగా మృకండు కాశీ విశ్వేశ్వరుని ధ్యానించి ఒక లింగాన్ని ప్రతిష్ఠించి దానికి మృకండేశ్వర మహాలింగమని నామకరణం చేసి దానికి ఎదురుగా తన భార్య పేర మరొక లింగమును ప్రతిష్ఠించాడు. ఆ విధంగా ఒక సంవత్సరమునకు విశ్వేశ్వరుని సన్నిధానమునందు గడపనించెను. ఒక దినమున మృకండుని ముగ్గురు తల్లులు పవిత్ర గంగానదిలో స్నానమాచరించి విశ్వేశ్వరుని పూజించుచుండగా వెంటనే తెలివి తప్పి ప్రాణములు విడిచారు. మృకండు చాలా కాలం దుఃఖించాడు. విధిని ఎవ్వరూ తప్పించలేరు కదా. అయినా ఈశ్వరుని ధ్యానించుచు ప్రాణములు విడిచారు. చనిపోయిన ముగ్గురు తల్లులకు మృకండు యథావిధిగా దహన సంస్కారములు గావించి మాతృరుణమును తీర్చుకున్నాడు. మృకండునకు ఎంత కాలమునకు సంతానం కలగనందున కాశీక్షేత్రమునకు వచ్చినాడు కదా, సంతానం కొరకు భార్యాసమేతుడై విశ్వనాథుని గూర్చి తపస్సు చేశాడు. అనేక దానధర్మాలు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. మృకండునకు అతని భార్య మరుద్వతికి అమితానందం కలిగి పరమేశ్వరుని అనేక విధములుగా స్తుతించగా పరమేశ్వరుడిట్లు పలికాడు. మహాముని, మీ భక్తికి ఎంతయో సంతోషించాము. మీరు చేయు తపస్సు మమ్మెంతో ఆకర్షించింది. మీ నిష్కళంక భక్తికి మెచ్చి మీ కోర్కెలను తీర్చగా వచ్చాము. కావున మీ అభీష్టాన్ని తెలుపుడు అని పలికెను. అంత మృకండు నమస్కరించి, మహాదేవా, తల్లి అన్నపూర్ణ, ఇదేమా నమస్కృతులు. లోకరక్షక, మీ దయవలన నాకు సలక్షణవతి సౌందర్య సుకుమారవతియగు పత్ని లభించినందున నేను మిమ్ము ధ్యానించుచు ఆమెతో సంసార సుఖం అనుభవించుచున్నాను. కానీ ఎంతకాలమైనా మాకు సంతానం కలగనందున కుంగి కృశించుచున్నాము. సంతానం లేని వారికి ఉత్తమగతులు లేవు కదా స్వామి. కావున మాకు పుత్ర సంతానం ప్రసాదించవలసింది అని వేడుకొంచున్నాను అని పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించాడు. మృకండుని దీనాపములను ఆలకించి త్రినేత్రుడిట్లు పలికెను. ముని సత్తమ, నీ మనోభీష్టము నెరవేరగలదు. కానీ ఒక్క నియమము ఉన్నది. బ్రతికి ఉన్నంత వరకు వైధవ్యముతో ఉండు పుత్రిక కావలయునా లేక అల్పాయుష్కుడగు పుత్రుడు కావలెనా అని ప్రశ్నించారు. మృకండునకు ఆశ్చర్యం కలిగింది. పరమశివుని మాటలకు ఆలోచనలో పడవలసొచ్చింది. కొంత తడవాగి, హే శశిధర, నన్ను పరీక్షింపనెంచితివా? నాకు జ్ఞానోదయమైనది మొదలు నేటి వరకు మీ ధ్యానమునే సలుపుచు సేవించుచున్న నాకు ఏమి చెప్పవలేనో తోచకున్నది. ఆయనను కలకాలము వైధవ్యముతో కుంగి కృశించే పుత్రిక కన్నా అల్పాయుష్కుడగు పుత్రరత్నమునే ప్రసాదింపుడు అని కోరెను. అటులనే అగుగాక అని త్రిశూలధారి వరమిచ్చి పార్వతీ సమేతంగా అంతర్ధానమయ్యారు. పరమేశ్వరానుగ్రహమున ఒక శుభముహూర్త కాలమున పుత్రుని కన్నాది. మృకండునకు పుత్ర సంతానం కలిగినని అనేక మంది ఋషిసత్తములు బాలుని చూడవచ్చిరి. వ్యాసమహర్షి కూడా వచ్చి ఆ బిడ్డకు జాతకర్మ చేసి మార్కండేయుడని నామకరణం చేసి వెళ్ళారు. ఓ దిలీప మహారాజా, పరమ పూజ్యుడును భాగవోత్తముడును అగు మృకండు పరమేశ్వరుని మెప్పించి వారి దయకు పాత్రుడయి సుపుత్రుని కన్నాడు. ఇంతటితో ఈరోజు పురాణం సమాప్తం. రేపటి పురాణ శ్రవణంలో మార్కండేయుని వృత్తాంతం గురించి విందాం.